అందరికీ వందనాలు. Praise the lord. ప్రియ దైవజనాంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు మరొక నూతన దినాన్ని, ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినము కొరకు మరొక ఒక్క లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా చిన్న దైవ ధ్యానం చేద్దాం రండి. దైవజనాంగమా, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది పదిహేడు పదిహేడు పద్దెనిమిది రెండు వచనాలు చదువుకొని మనం క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. పదిహేడవ వచనము, పద్దెనిమిది వచనము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరియు మరణము యొక్కయు పాతాళ పాతాళ లోకపు యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ స్వరముని పెంచమని, అందరికి అర్థమయ్యేటట్టు మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, ఈరోజు శుక్రవారము ఉదయము ఉపవాస ప్రార్థన ఉంటుంది, సాయంత్రము ఉపవాస ప్రార్థన ఉంటుంది. సాయంత్రం ప్రత్యేకంగా లైవ్ ఉంటుంది. దూర ప్రాంత దూర ప్రాంతంలోని వారు ప్రార్థన మిస్ అవ్వకుండా లైవ్లోకి వచ్చి వాక్యం విని ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సదుపాయం కలుగు చేశాడు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, పరిశుద్ధాత్మదేవుడు నీతో నాతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. దయచేసి దేవునికి మనము దగ్గరగా ఉండాలి, దేవుని స్వరం వినాలి. దేవునికి ఎప్పుడైతే మనము సన్నిహితంగా దగ్గరగా ఉంటామో అప్పుడు దేవుని స్వరము వింటాము అనేది లేఖన సాక్ష్యము. అయితే ఇక్కడ రాయబడినటువంటి లేఖన సత్యం ఏమిటయ్యా అని మనం గమనిస్తే, యోహాను అది వరకు యేసు ప్రభువును చూశారు. యోహాను మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుతో కలిసి ప్రయాణం చేసి మంచి యేసు ప్రభుకు ప్రియమైన శిష్యుడుగా, యేసు ప్రభుకి బాగా ఇష్టమైనటువంటి మంచి శిష్యరికం చేసి యేసు ప్రభుతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క యోహాను. అయితే అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి? యేసు ప్రభు యేసు ప్రభు పాదాల మీద ఎందుకు పడ్డాడు? కారణం ఏమిటి అంటే, యేసు భూమి మీద సారీ యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు రూపము కంటే ఇప్పుడు అధిక మహిమను ధరించాడు. యేసు ప్రభు భూమి మీద ఉన్న రూపానికంటే ఇప్పుడు అధిక మహిమను ధరించాడు. అధిక మహిమను ధరించి కోటాను కోట్ల మహిమను ధరించాడు. అంత మహిమను ధరించిన యేసు పోలికను, యేసును యోహాను గుర్తుపట్టి మనుష్య కుమారుని పోలిన వ్యక్తిలా ఉన్నాడు అని జాగ్రత్తగా చూసినప్పుడు ఆయనే ఈయన అని యోహానికి కన్ఫామ్ చేసుకున్నాడు. యోహాను కన్ఫామ్ చేసుకున్నాడు. కోటాను కోట్ల మహిమను ఆయన పొందాడు. ఆయన పునరుత్థానపు మహిమ ఆ స్వరూపము పోలిన ఆ పోలికను బట్టి యోహాను మరి ఆయన చూసి చాలా ఆశ్చర్యంగా యేసు ప్రభు పాదాల మీద పడినట్లు మనము గమనిస్తున్నాము. అదే ప్రకటన గ్రంథంలో అదే మొదటి అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట ఉంది. ఏడవ వచనం, ఇదిగో ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూసును, ఆయనను పొడిచిన వారును చూసెదరు, భూజనులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. భూజనులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు, భూజనులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు అని లేఖనములో మరి సాక్ష్యము ఇస్తూ, ఆయన మేఘారుడు, మహిమను ధరించుకున్న మహిమ స్వరూపుడు ఆయన యోహానుకు మరి కనిపిస్తూ ఈసారి మహిమా ప్రభావంలో ధరించుకున్నవాడిగా ఆయన వస్తాడు అని ఈ దర్శనం యొక్క భావము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహిమ ప్రభావం ధరించుకున్న వ్యక్తిగా ఈసారి భూమి మీదకి మళ్ళీ వస్తాడు అని ఎదురు చూస్తూ దర్శనాన్ని చూస్తున్నాడు యోహాను భక్తుడు. ఈ మహిమా స్వరూపి అయినటువంటి ఆ యేసు దర్శనాన్ని చూడగానే యోహాను చచ్చిన వాని వలె ఆయన పాదాల మీద పడిపోయాడు. అయితే దేవుడు ఎంత మహిమను ధరించుకున్న యేసు ప్రభు యోహాను యేసు పోలికను గుర్తుపట్టాడు. మనం నేను చదువుకున్నాం కదా చదువుకున్నాం కదా పరమగీత గ్రంథం ఐదో అధ్యాయంలో పదివేల మందిలో ఆయన ఎవరంట? గుర్తింపదగిన వాడు, నా ప్రియుడు పదివేల మందిలో గుర్తింపదగిన వాడు అని రాయబడిన రీతిగా ఇక్కడ దేవునికి ఆయనకు మహిమొచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు తన కుడి చేతిని తన ప్రియ శిష్యుడైనటువంటి యోహానును ముట్టి ఆయన తల మీద చేయి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయపడకము, నేనే అని పడిపోయినటువంటి యోహాను మీద తల తల మీద చేయి పెట్టి ఆయన్ను లేవనెత్తాడు. హల్లెలూయా. లేవనెత్తి ఏమంటున్నాడు తెలుసా? తల మీద చేయి ఉంచి, భయపడకము, నేను మొదటివాడను కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ఏమంటంట? మరణపు యొక్కయు పాతాళపు యొక్క తాళపు చేతులు, తాళపు చెవి నా చేతిలో ఉంది, నా స్వాధీనంలో ఉంది అంటూ అతన్ని ఏం చేశాడు చేత తనను పరిచయం చేసుకుంటూ, నేనే మొదటివాడను కడపటివాడను, నువ్వు చూసిన వాడు నేనే అని పరిచయం చేసుకుంటూ పునరుత్థానుడైన యేసు ప్రభు ఏమండి యోహానుకు ప్రత్యక్షమయ్యాడు. దేవునికి స్తోత్రం. శ్రమలలోనూ ఆ వృద్ధ అపోస్తులకి ఇవి ఎంతో ఆదరణకరమైనటువంటి మాటలు. తాళపు చెవులు నా దగ్గర ఉన్నవి అన్నప్పుడు ఆదరణ, ధైర్యము, ప్రోత్సాహం కలిగించే ఆ మాటలను యేసుక్రీస్తు ప్రభువారు యోహానుకు మరి తెలియచేస్తున్నటువంటి మాటలు. దైవజనాంగమా, జాగ్రత్తగా మనము భయముతో భక్తితో ఈ మాటలను గమనిస్తే దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని బలపరచడానికి ఈ ప్రవచన గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథము నీ కొరకు నా కొరకు రాయించాడు. ఖచ్చితంగా ప్రకటన గ్రంథం అర్థమైంది. మనము లోగడి చెప్పుకున్నాం, మాటలాని వానికి నా మాటలు అర్థం కాకపోతే నేను పరదేశిని అవుతాను కదా. పరదేశిగా ఎరగని వానిగా ఉండటానికి నేను ఈ మానవ సమాజాన్ని సృష్టించలేదు. సృష్టించిన తర్వాత పతనమైపోతే మళ్ళీ నేను తిరిగి వచ్చి నా ప్రాణం పెట్టి నా స్వరక్తం ఇచ్చి రక్షించాల్సిన అవసరమేముంది? దాని అంతటికీ ఫలితం ఉండదు కదా. నేను నా మాటలకు ఎవరికి అర్థం కాకపోతే, నేను ఎవరికి అర్థం కాకపోతే, నేను సృష్టికర్తని తెలియకపోతే ఈ ఈ శ్రమకు లేదంటే ఈ త్యాగానికి ఫలితం ఉండదు కదా. కాబట్టి నా మాటలు అందరికీ అర్థమవుతాయి. ఈ ప్రకటన గ్రంథం అందరికీ అర్థమైంది. పరిశుద్ధ గ్రంథం అందరికీ అర్థమవటానికి దేవుడు రాపించాడు. అయితే ఒక్క మాట, ఊరకనే అర్థమవదు.
క్రీస్తు పాదాల చెంతపడి కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి నా తండ్రి నా తండ్రి అని ఎవరైతే పశ్చాత్తాపడి ప్రార్థిస్తారో, క్రీస్తుకు సన్నిహితంగా ఎవరైతే ఉంటారో, క్రీస్తుతో సావాసం చేయాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఆయన కనిపించి వారిని వారిని బలపరుస్తాడు. ఆ మాట విన్నారు కదా, మరణము యొక్కయు పాతాళం యొక్క తాళపు చెవి నా దగ్గర ఉన్నది అన్న మాట. ఒక ఇంటి తాళపు చెవి ఆ గృహ యజమానుడి వద్ద ఉంటాయి కదా. ఒక ఇంటి తాళపు చెవి ఆ గృహ యజమానుడి దగ్గర ఉంటాయి. అలాగే యేసు ప్రభు వద్ద ఒక తాళపు చెవి గుత్తి ఉంది. ఒక తాళపు చెవి గుత్తి ఉంది. ఎవరి దగ్గర? యేసు ప్రభు దగ్గర ఒక తాళపు చెవి గుత్తి ఉంది. ఆ తాళపు చెవి గుత్తి ఏంటంటే మరణము, పాతాళ లోకము, పరలోక రాజ్యము. దేవుని సంఘము దేవుని సంఘము ఇదంతా ప్రతి స్థలానికి ప్రతి విషయానికి ఆయన వృద్ధ ఆయన వద్ద తాళపు చెవి గుత్తి ఉంది. ప్రతి అంశానికి, ప్రతి స్థలానికి, ప్రతి ఆ సంఘటనకు ఆయన యొద్ద తాళపు చెవి ఉంది అని ఇక్కడ రాయబడినటువంటి మాట. ఏమండి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని ఆయన ఏం చేస్తాడంటే ప్రకటిస్తున్నాడు ప్రకటిస్తున్నాడు. ఏ ఏముందంట ఆయన దగ్గర? ఆయనకేముంది? సర్వ అధికారము ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్తలో ఒక మాట చూద్దామా? ఇరవై ఎనిమిదో అధ్యాయానికి రండి దైవ జనాంగమా. మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము అక్కడ పద్దెనిమిదవ వచనాన్ని చూస్తే యేసుప్రభు చెబుతూ, యేసుప్రభు సజీవుడుగా భూమి మీద ఉన్నప్పుడు మాట్లాడుతూ వారి శిష్య బృందాంతో చెప్పిన మాట చూస్తే మనము అక్కడ ఒక మాట కనపడుతుంది. ఏంటి ఆ మాట అంటే పదిహేడు నుంచి చదువుదాం. వారు ఆయనను చూసి ఆయనకు మృక్కిరి కానీ కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరలోకమందును భూమి మీద సర్వాధికారం కలిగిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఆయన మనుష్య కుమారుడు. హల్లెలూయా. మనుష్య కుమారుడు. ఆయన అదే పరిచయం చేస్తూ చెబుతున్నాడు. ఆయనకు ఏం చెబుతున్నాడంటే, ఆయన తీర్చలేని అక్కరంటూ ఏమీ లేదు. ఆయన పరిష్కారం చేయలేని సమస్య కూడా ఏది లేదు. ప్రతి క్లిష్టమైన పరిస్థితికి, ఏ సమస్య అయినా కానీ, ఏదైనా కానీ, ఏమైనా చేయగలడు. కథ మొత్తం మార్చగలడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. నమ్ము, దేవుని మహిమను చూస్తావు. నమ్ము, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, సాధ్యమే. ప్రియాదయ జన్మ, పరలోకము పరలోకం భూమి మీదను పరలోకములో నాకు సర్వాధికారం ఇవ్వబడింది. నేను అన్ని సమస్యలకు, క్లిష్టమైన పరిస్థితికి నా దగ్గర సమస్య ఉందని యేసు చెబుతున్నాడు. యేసు వద్ద సమస్య ఉంది. అదే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, తాళపు చెవి ఉంది. నా దగ్గర ఏముంది? తాళపు చెవి గుత్తి ఉంది. ఈ శ్రమలో ఉన్నటువంటి యోహాన్ను లేదంటే పలకరిస్తూ ఇది క్రీస్తు సంఘానికి ఇస్తున్నటువంటి పిలుపు. శ్రమలో శ్రమలలో శ్రమ పడబోతున్నటువంటి యేసుక్రీస్తు సంఘమా, నీ ముందర శ్రమలు లేదంటే అగ్ని, నీవు ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితులకు నువ్వు భయపడక ఏం చేయాలి తెలుసా? నిబ్బరముతో ప్రవేశించి నీతో కూడా నీ ఇమ్మానుయేలుగా నీవు యేసు వద్ద ఉంటే యేసు నీకు తోడుగా ఉంటాడు. ఇమ్మానుయేలు అయ్యో దేవుడు ఆయన. ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు. ఆ ఇమ్మానుయేలు ఏం చేస్తాడు తెలుసా? ఆ ఇమ్మానుయేలుగా ఆ యేసు వద్ద నీకేం దొరుకుద్ది అంటే ఆదరణ దొరుకుద్ది. అద్భుతమైనటువంటి ఆయన దగ్గర తాళపు చెవి ఉంది, అది గుర్తుపట్టు. యేసు దగ్గర ఒక తాళపు చెవి గుర్తుందండి. ఆ తాళపు చెవి గుత్తి ఆయన తీసి దాన్ని ఇప్పి ప్రతి దానికి క్లిష్టమైన పరిస్థితులకు పరిష్కారం చేస్తాడు. అది రుగ్మత పరిష్కారం, ఆర్థిక సమస్య పరిష్కారం, ఆరోగ్య సమస్య పరిష్కారం, కుటుంబ సమస్య పరిష్కారం, దుష్టశక్తుల ప్రభావమా పరిష్కారం, చేతబడి శిల్లంగ శక్తుల ప్రభావమా పరిష్కారం, క్రిమి కీటకల్లా పరిష్కారం. ప్రతి ప్రతి దానికి, ప్రతి క్లిష్టమైన పరిస్థితికి యేసు యొద్ద తాళపు చెవి గుత్తి ఉంది. ఆయన తీసి నీకు న్యాయం చేయటానికి ఆయన అద్భుతమైనటువంటి ఆ తాళపు చెవి గుత్తిని నీవు చూడు, నీవు చూడు. అందుచేత యేసు అంటున్నాడు, భయపడకుము అని. నా దగ్గర తాళపు చెవి గుత్తింది కాబట్టి నువ్వు భయపడకుము అని యేసు అభయహస్తం ఇస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు దైవజనంగా. ఈ విధంగా తన దాసునికి యేసు అభయం ఇచ్చినటువంటి తర్వాత ఆయన ఒక ఆజ్ఞయిస్తున్నాడు. కాగా నీవు చూసిన వాటిని, ఉన్న వాటిని, వీటిని వీటి వెంట కలుగుబో వాటిని, నువ్వు చూసిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట ఒకదానితో ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కలుగుపోయే వాటిని నువ్వేం చేయాలి తెలుసా? నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు చూసిన వాటిని, ఇన్న వాటిని, కలుగుబో వాటిని, అనగా నా కుడి చేతిలో నా కుడి చేతిలో నువ్వు చూసిన ఏడు నక్షత్రములను గూర్చిన ఆ మర్మములను, ఆ ఏడు సువర్ణ దీపస్తంభములు సంగతియు రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఈ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు అని ఖచ్చితంగా స్పష్టంగా ప్రకటన గ్రంథంలో మనకు రాయబడిన మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి కింద పంతొమ్మిది వచ్చిన, కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగుబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూసిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏడు సంఘములు అని లేఖనము సాక్ష్యమిస్తూ ఆ వృద్ధ అపోస్తులుడైన శ్రమలో ఉన్నటువంటి యోహాన్తో దేవుడు మాట్లాడుతూ రాసిన మాటలు మళ్ళీ మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుని, నేను ఆయనను చూడగా చచ్చిన వారి వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళపు లోకము యొక్కయు తాళపు చెవి నా స్వాధీనములో ఉన్నవి. భయపడక, తాళపు చెవి గుర్తుంది ఆయన దగ్గర, నువ్వు భయపడక. ఎటువంటి క్లిష్టమైన పరిస్థితి అయినా ఆయన దగ్గర పరిష్కారం ఉంది. దైవజనమా, భయపడక, ప్రార్థన చేయి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపు చేసి నీ పిల్లలకు దినదీవెన దినరక్షణ దయచేసి, ప్రాముఖ్యంగా నీ దగ్గర క్లిష్టమైన పరిస్థితులకు నీ దగ్గర తాళపు చెవి గుత్తి ఉంది, అన్నిటికీ పరిష్కారం చేయగలిగిన దేవుడు. మేమే మీ దగ్గర రాకపోవటం వల్ల, మీకు చెప్పుకోకపోవటం వల్ల, మీ దర్శనం చూడలేకపోవటం వల్ల ఎన్నో ఆశీర్వాదాలు కోల్పోతున్నారు బిడ్డలు తండ్రి. ఇదిగో నిన్ను దర్శించి నీ దర్శనాన్ని పొందుకొని ప్రభా నీతో మాట్లాడినప్పుడు ఎటువంటి పరిస్థితి అయినా పటాపంచలు తొలగిపోతుంది. యేసు నామములో మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.